హలో ఎవ్రీవన్, ఈరోజు katte pongali చేస్తున్నాను. katte pongali చేసే విషయంలో ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉన్నా ఈ dmartకి వెళ్లే భార్యాభర్తల విషయంలో మాత్రం ఒకటే స్టైలు. భార్యలది ఒక స్టైల్ అయితే భర్తలది ఇంకొక స్టైలు. అదేంటో చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ అయితే dmartకి వెళ్ళగానే అవసరం ఉన్న ఒకటే తీసుకో, ఎక్స్ట్రా తీసుకోవద్దు అని అంటారు. సరే, మనం ఇంట్లోకి అవసరం ఉన్నవే కదా తీసుకోవడానికి వెళ్తాం, చూసి తీసుకో అని అంటారు. చూసే కదా తీసుకుంటాం, చూసుకోకుండా తీసుకుంటామా? మూడు, అనవసరమైనవి ఏవి కొనొద్దు. సరే ఓకే, అనవసరమైనవంటే ఏంటి? ఇంట్లోకి ఏదైనా యూజ్ అవుతేనే కదా మనం కూడా కొంటాం. ఇక నాలుగు, ట్రాలీలో ఏదైనా కొత్త వస్తువు కనిపిస్తే ఇదేంటి, ఇది ఎందుకు యూజ్ అవుతుంది అని ఆరాలు తీస్తారు. మేమేమైనా చిన్నపిల్లలమా, యూజ్ లేకపోతే ఎందుకు కొంటాం చెప్పండి? డబ్బులు మనకే బొక్క కదా, డబ్బులు ఎవరికి ఊరికే రావు మరి. సరే సర్లేండి, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే రెడీ అవుతుంది. అంత ఓపిక మీకు లేదు నాకు లేదు. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకా ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. Subscribe for more videos. Thank you for watching.